బాగుంది.
అమ్మా అమ్మా, ఈ పిల్ల చూడు.
నిన్ను హత్తుకోనా.
ఎంత
ఎవర్రా బాగున్నావట? ఎవరు?
అమ్మా, ఇవి రీల్స్ అమ్మా. ఎవరు నన్ను అడుగును రీల్ మాది.
ఏంది రీలాలు? నువ్వు బడికాని అనిపిస్తే నువ్వు ఇదెలా తాకట్లు చేస్తావా?
వ్యూస్ వస్తూనే ఉంటాయి.
నీకు ఏం పోకు నువ్వు?
అమ్మా, నువ్వు కొట్టకు నీ అమ్మ అమ్మ చూడు, కావాల్సింది కొట్టుగా నువ్వు మస్తు మంది ఇట్టగా
మరి నన్నే చూడటావు, నువ్వు పిల్లల మీద తిరుగుతావా? ఎవరు ఆ పిల్ల ఇంతకి? నువ్వు చదువు గాడి కొట్ట.
ఏమత ఏడు కట్టగొడుతున్నావు నీ కొడుకుని?
లేదప్పా, ఫొట్టు ఎవరో ఏమో నువ్వన్న చూడప్పా.
ఓలే నువ్వన్న సొప్పిలే అవి రీల్స్ అని. మా అమ్మ చూడు ఎవరో పిల్ల పిల్ల అంటది.
ఎవరు ఆ పిల్లనా?
అవతారము
నీ అమ్మ ఆడ అడుగు కావాల్సింటే నీ అమ్మ అడుగు మా వచ్చాడు కదా నువ్వు.
నీకు అమ్మ తెలియదా?
కొడక దొరికితే కొడక.
ఏమప్పా ఈ పిల్ల నీకన్నా తెలుసా?
అవు ఆ పిల్ల కదా. ఎప్పో రాత్రి పగలు ఆ పిల్లతోనే మాట్లాడుతుంటాడు. నువ్వు కూలికి పోయి తెచ్చిచ్చిన దుడ్లన్నీ ఆ పిల్లకే పెడుతుంటాడు. బడికాడ మొత్తం పట్టదు పోయిలది.
ఓలే లేదు మా, వాడు ఊకే చెప్తాడు.
బొండవట తెలియదంటవి, తెలియలేదంట బండవట.
నీ అమ్మ వాడు ఊకే చెప్తాడు.
నువ్వు అంత తాకరం చేస్తావు, అంత తాకరం చేస్తావు.
చొప్పి
నా తీరు అంత చెప్తాడు.
అమ్మ నేనే అమ్మ.
నోర్మి. ఆ పిల్లగాడు నిజంగా చెప్తాడు, నేను మాట ఉన్నట్లే చెప్తాడు. నీకు ఏంటి కట్ట చేస్తాలు చేస్తావు? ఏ నోర్మి.
ఓ ఇంకా కోడల్ని తెచ్చేటట్టుండాలి నీ కొడుకు.